ఇయాన్ బోథమ్ ఇంగ్లాండ్ ఆల్రౌండర్ గుర్తున్నాడు కదా, ఆయనకు సంబంధించిన ఒక వార్త. చుట్టూ ప్రాణాలు తీసే మొసళ్ళు, ప్రమాదకర సొరచేపలు, మధ్యలో ఓ వ్యక్తి. ఈ ఊహే ఎంతో భయంకరంగా ఉంది కదూ. కానీ తాజాగా ఇంగ్లాండ్ దిగ్గజ ఆల్రౌండర్ ఇయాన్ బోథమ్ ఇలాంటి ప్రమాదకర సంఘటన నుంచి బయటపడ్డాడు. 68 ఏళ్ల బోథమ్కు చేపల వేట అలవాటు. ఇటీవల ఆస్ట్రేలియా మాజీ ఆటగాడు మెర్వ్ హ్యూస్తో కలిసి ఆ దేశంలోని ఉత్తర ఉష్ణమండల ప్రాంతంలో ఉన్న మోలే నదిలో చేపలు పట్టేందుకు బోథమ్ వెళ్ళాడు. పడవలోకి వెళ్లే క్రమంలో అతని చెప్పులు తాడుకు తగలడంతో నీటిలో పడిపోయాడు. వెంటనే స్పందించిన మెర్వ్ ఇతరులు బోథమ్ను రక్షించారు. ఆ సమయంలో నీటిలో మొసళ్ళు, సొరచేపలు కనిపించాయని తెలిపాడు. నీళ్ళలో పడడానికంటే వేగంగా బయటికి వచ్చా. కొన్ని కళ్ళు నన్నే చూశాయి. అదృష్టవశాత్తు నీటిలో ఏముందోనని ఆలోచించేంత సమయం కూడా రాలేదు. మొత్తానికి మొసళ్ళ నుంచి బయటపడ్డా. ఇప్పుడు బాగానే ఉన్నా అని ఇయాన్ బోథమ్ చెప్పాడు. ఇది సంగతి.